దేవుని అతి పరిశుద్ధమైన నామమును బట్టి అందరికీ వందనాలు తెలియచేస్తున్నాం. సింహాద్రిపురం అనే ఒక గ్రామము నుంచి మేము మాట్లాడటం జరుగుతుంది. ఈ చిన్న చిన్నపిల్లల పరిచర్య, చిన్నపిల్లలు చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల గారు దైవజనులు హతసాక్షులయ్యారు కాబట్టి వారి కుటుంబానికి దేవుడు ఆదరణ లభించాలని చిన్న బిడ్డలు మేమందరం కలిసి వారి కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాం. దేవుని యొక్క శిష్యులు హతసాక్షులైనప్పుడు ఎంతోమంది దైవ సేవకులు లేచారు. పౌలు గారు చనిపోయిన తర్వాత అనేక మంది దైవ సేవకులు లేచారు, పరిచర్య విస్తరించింది. అలాగే మొన్న జరిగిన అతి భయన భయానకమైన ప్రవీణ్ పగడాల గారి హత్య క్రైస్తవులందరికీ కూడా ఒక మార్గదర్శకంగా, అందరినీ కలిపే విధముగా, అందరినీ మార్చే విధముగా సంఘములో అనేక మందిని సేవకులుగా లేపడానికి వారి యొక్క హత్య హతసాక్షిగా వారు నిలబడ్డారు, దేవుని దగ్గరికి చేర్చబడ్డారు. సంఘంలో ఉన్న చిన్నపిల్లలకు కూడా సువార్తతో పాటు హతసాక్షులైనటువంటి దైవ సేవకుల గురించి కూడా చెప్పడం అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయం. ఈ రోజు నుంచి మేమందరం కూడా చిన్నపిల్లల పరిచర్యలో, దేవుని సేవలో హతసాక్షులైనటువంటి వారందరి గురించి చెప్పడం జరుగుతుంది. వీలైతే అందరూ కూడా దైవ సేవకుల గురించి చెప్పండి. మన కుటుంబాలన్నింటినీ నడిపించేవారు వారే కాబట్టి వారి గురించి చిన్నపిల్లలకు తెలియపరచడం ఎంతో మరి ప్రాముఖ్యం. చిన్నపిల్లల పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళాలని ఎంతో ఆశపడతా ఉన్నాం. ఈ చిన్నపిల్లల పరిచర్య, ఈ చిన్నపిల్లలలో అనేక మంది దైవ సేవకులు లేవాలని, రానున్న దినాలలో అనేక మంది సువార్త విషయంలో నడుము కట్టుకొని వారి యవ్వన బలము కలిగి ఉన్నప్పుడే సువార్త కాడి మోయటానికి దేవుడు వారిని లేపి సువార్త పరిచర్యలో ముందుకు తీసుకువెళ్ళాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం. ఇప్పుడు మన మధ్యలో ఉన్న చిన్న బిడ్డ చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కోసం ప్రార్థన చేస్తుంది. మనమందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు. యేసయ్యా, వారిని మీ దగ్గరికి తీసుకున్నందుకు వందనాలయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, వారి కుటుంబాన్ని దీవించండి అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. వారి సువార్తను ముందుకు తీసుకెళ్ళండి అయ్యా. మమ్మల్ని కూడా దైవజనులుగా చేయండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏసునామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
Thank you అండి. Thank you very much.